ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తాం. బాలరాముడి విగ్రహ ప్రత్యేకతలు చూశారా? అయోధ్యలోని 5 ఏళ్ల వయసు ఉన్న బాలరాముడి దివ్య సౌందర్యం అందరినీ మంత్రముగ్ధులని చేస్తుంది. ఈ విగ్రహంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దేశంలో ఎక్కడ చూసినా ఇప్పుడు శ్రీరామనామ జపాన్ని పఠిస్తున్నారు. మరో 2 రోజుల్లో అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ వేడుక జరగనుంది. దీనికోసం అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే అయోధ్య రామ మందిరం గర్భగుడిలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కళ్ళకి కంతలు కట్టి ఉన్న బాలరాముడి విగ్రహం ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. చిద్విలాసంలో ఉన్న బాలరాముడి మోము ఎంతో సుందరంగా ఉంది. సాలగ్రామ రాతితో చేసిన ఈ విగ్రహం చూస్తే ఎవరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. అంతటి సౌందర్య రూపం చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. ఈ నెల 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ వేడుక జరగనుంది. 23వ తేదీన నుంచి భక్తులకి దర్శనమిస్తాడు. 51 అంగుళాల ఎత్తులో ఉన్న బాలరాముడి విగ్రహం చూసేందుకు రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఈ విగ్రహం 200 కిలోల బరువు ఉంటుంది. కర్ణాటక చెందిన అరుణ్ యోగి దీన్ని రూపొందించారు. రామ్లల్లా విగ్రహ ప్రత్యేకతలు. శ్రీరాముని బాల్య రూపంలోని ఉన్న విగ్రహం ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకుంది. చేతిలో బంగారు బాణం, బంగారు విల్లుతో ఎంతో ఆకర్షణీయంగా విశిష్టంగా ఉంది. రాముడి విగ్రహం చుట్టూ విష్ణుమూర్తి దశావతారాలు ఉన్నాయి. వాటితో పాటు విగ్రహం దిగువన ఒకవైపు హనుమంతుడు, మరొక వైపు గరుడ దేవుడు ఉన్నాడు. తామర పువ్వు మీద రాముడు విగ్రహం నిలబడి ఉంటుంది. రాముడు విష్ణుమూర్తి 7వ అవతారంగా చెప్తారు. రామ్లల్లా విగ్రహం అంచుల మీద విష్ణుమూర్తి 10 అవతారాలుగా మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి అవతారాలకి చెందిన చిన్న చిన్న శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, సూర్యభగవానుడు, శంఖం, స్వస్తి, సుదర్శన చక్రం, గద, ఓంకారం వంటివి రాముడి విగ్రహ కిరీటం వైపు కనిపిస్తాయి. దీని మీద చేసిన కళాఖండాలు అద్భుతంగా ఔరా అనిపిస్తాయి. ఈ విగ్రహం తయారీకి ఒక రాయి మాత్రమే ఉపయోగించారు. ఏకశిలా విగ్రహంగా పేరొందింది. 1000 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. నీరు, ఇతర ఏవైనా వస్తువుల వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. వాటి వల్ల విగ్రహానికి ఎలాంటి హాని జరగదు.
బంగారు విల్లు బాణం. అయోధ్యలోని అమావారాలయం నుంచి బాలరాముడికి బంగారు విల్లు బాణం బహుమతిగా అందాయి. ఈ విషయాన్ని శ్రీరామ తీర్థక్షేత్ర నిర్వాహకులు కూడా ధృవీకరించారు. సుమారు 2.5 కిలోల బంగారంతో తయారు చేయించిన బంగారు విల్లు బాణం రామ్లల్లా విగ్రహం చేతిలో పెట్టారు. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తమిళనాడుకు చెందిన ఇద్దరు కళాకారులు రూపొందించారు. ఈ విల్లు మీద వాల్మీకి రామాయణంలో రాసిన అనేక కీలక ఘట్టాలని సూక్ష్మ రూపంలో అత్యంత అద్భుతంగా చెక్కారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః. శ్రీరామ శ్రీరామ శ్రీరామ.